హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కౌజు పిట్ట ఫ్రై చేశానండి. ఎలా చేయాలో చూడండి. దీనికి కావాల్సినవి ముందుగా కౌజు పిట్టను తీసుకొచ్చి దాన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో అయితే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని శుభ్రంగా బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి అయితే కొంచెం కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. తర్వాత అయితే దాంట్లోకి కొంచెం చికెన్ మసాలా అండ్ కర్డ్ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకుంటే బాగా మసాలా అనేది ఈ కౌజు పిట్టకి పడుతుందండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని మనం ఈ కౌజు పిట్ట ముక్కలని దాంట్లో ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేస్తే ఆనియన్ అండ్ నిమ్మకాయ పిండుకొని చాలా బాగుంటుంది. Thank you for watching this video. Thank.